ఓం నమః శివాయ. శివపురాణంలో గజాసురుడు అంతమవ్వటం అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. జనార్దనుడు, బ్రహ్మ, దేవేంద్రుడు గంగిరెద్దు పాటగాళ్లుగా వేషాలు కల్పించుకున్నారు. రాజభవనంలో రాజభవనానికి వెళ్ళి ఆ ఎదురుగా ఉన్నటువంటి మధ్య వీధిలో ఈశ్వర స్తోత్రాన్ని చేస్తున్నారు. వారి యొక్క ఆటపాటల వల్ల ప్రేక్షకులందరూ కూడా ఆనంద పరవశులు అవుతున్నారు. మరి రాజాజ్ఞానుసారులైన కొంతమంది వాళ్ళు మరి అక్కడే కదా, ఆ భవనం ఎదురుగుండానే కదా, అందుకనే ఏమిటో చూసి రమ్మని రాజాజ్ఞ ఇస్తే వాళ్ళు కొంతమంది చారులు వాళ్ళని వెళ్ళి చూసి రాజసభకి తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళు రాజుకి నమస్కరిస్తే గజాసురుడు, మీరు బాగా గంగిరెద్దును ఆట ఆడించి ఉత్తమ బహుమతిని ఇస్తాను, ఆడించండి అన్నాడు. అప్పుడు జనార్దనుడు చిత్ర విచిత్రమైన విధాలుగా ఆ గంగిరెద్దును ఆడిస్తున్నాడు. సాంబ సదాశివ సాంబ సదాశివ అనే స్తోత్రాలను చేస్తూ అక్కడ చాలా ముచ్చట్లు చెప్తూ రాజు అంటే ఆ పాటలోనే శివుని గూర్చి ముచ్చట్లు చెప్తూ రాజు ఆయన కూడా శివభక్తుడే కదా, మెచ్చుకునేటట్లుగా ఆట ఆడిస్తున్నాడు, సాగిస్తున్నాడు. అప్పుడు గజాసుర హృదయంలో ఉన్నటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి శంకరుడు ఈ స్తోత్రగానాలకి ఆనందపరవశుడైపోయి ఉబ్బిపోయాడు. శంకరుడు ఉబ్బిపోయి కంఠగతం అవటం వల్ల, అంటే మరి హృదయంలో ఉన్న స్వామి ఉబ్బేసరికి కంఠం దాకా వచ్చాడు. ఆ గజాసురుడు బాధపడుతున్నాడు. గజాసురుడు శంకరుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు గజాసురా, నీకు మరణం తప్పదు కనుక వరాలను అడుగు, ఇస్తాను అన్నాడు. శంకర సన్నిధానం నుండి పూజలు పొందేటట్లుగా అతడు వరాన్ని తీసుకున్నాడు. గజాసురునితో నువ్వు ఎలుకవై నా సన్నిధానంలో ఉండమని చెప్పాడు. అతని పొట్ట చీల్చుకుని శంకరుడు బయటకు వచ్చాడు. అప్పుడు గజాసురుని మంత్రులు, సైన్యము, దేవతలతో తలపడ్డారు. శ్రీ మహావిష్ణువు వాళ్ళని చక్రం చేత ఖండించి లోకరక్షణ చేశాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, దేవేంద్రుడు వాళ్ళ వాళ్ళ యొక్క స్వరూపాల్ని పొంది శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు మహావిష్ణువుని స్తోత్రంతో ముంచెత్తాడు. తన రుద్రగణాలను తీసుకుని కైలాసానికి వెళ్ళి సుఖాసీనుడై మునులు మొదలైన వాళ్ళని కూర్చోమని ఆజ్ఞాపించి పార్వతికి వృత్తాంతాన్ని తెలియజేయటానికి నందీశ్వరుడు మొదలైన వాళ్ళని మరి పంపాడు. అభ్యంగన స్నానాదులు పూర్తి చేసుకుని పార్వతి సింహద్వారానికి కావలిగా ఉన్న లక్ష్మీ గణాధిపతుల్ని తన అనుమతి లేకుండా ఎవరిని లోపలికి ప్రవేశపెట్టవద్దు అని చెప్పింది. అందువలన లోనికి వస్తున్నటువంటి నందీశ్వరుణ్ణి, ఓయి, నేను ఈశ్వరాజ్ఞానుసార వర్తనుడని అవటం వల్ల నన్ను ముల్లోకాల ఎక్కడా సంచరించిన ఎవ్వరూ కూడా వారించరని పలికి అతనితో సమరానికి తలపడ్డాడు. సింహద్వారంలో జరుగుతున్న ఆ సమర వృత్తాంతం పరిచారికల వలన తెలుసుకుని లక్ష్మీ గణాధిపతులకు రక్షణగా తన దేవీ గణాల్ని పంపింది అమ్మ. దేవీ గణాలు రుద్రగణాలను చావగొడుతుంటే వాళ్ళు శంకరునికి ఆ విషయాన్ని తెలియజేశారు. అక్కడ ఉన్నటువంటి నారదుడు ఈశ్వరాజ్ఞనే ధిక్కరిస్తున్నారా అన్నాడు. వెంటనే శంకరుడు ఉగ్రుడై త్రిశూలం పంపి లక్ష్మీ గణాధిపతుల తలలు ఖండించాడు. మరి చాలా గారాబంగా తాను పెంచుకున్నటువంటి లక్ష్మీ గణాధిపతుల తలలు ఖండింపబడటం వల్ల పార్వతి అతి విచారంతో ఉంది. శంకరుడు విష్ణువు బ్రహ్మల్ని వెంటబెట్టుకుని సౌధాంతరంలో మంగళాలంకార శోభి అయినటువంటి పార్వతి దగ్గరకు వెళ్తే ఆమె శంకరునితో మాట్లాడలేక విష్ణువు మరి మాట్లాడలేకపోతుంది బాధతో. విష్ణువు విషయాన్ని గ్రహించి, పార్వతి, విచారాన్ని వదులు, గజాసురుని మరణ కారణంగా లోకాల్ల ఎల్లా ఇప్పుడు ఆనందం నిండి ఉంది, నీవే ఏమైనా వరాలు కోరుకోమని ఇస్తాను అంటే ఆమె కొంత సంతోషించింది. బాధని వదిలి లక్ష్మీ గణాధిపతులను బ్రతికింపమని కోరింది. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు కైలాసానికి వెళ్ళి గజాసురుని శిరస్సునకు గణాధిపతుల మొండాల్ని చేర్చి బ్రతికించారు. ఆ విధంగానే మిగిలిన 20 గణాధిపతుల మొండేలకు ఏనుగుల శిరస్సులను చేర్చి బ్రతికించారు. పార్వతి చాలా సంతోషించింది. ఈ పరబ్రహ్మ అయిన విశ్వదర్శి అక్కడకు వచ్చి పార్వతీ శంకరులకు నమస్కరించి తన కుమార్తెలైన జయలక్ష్మి మొదలైన వారిని గణాధిపతులకిచ్చి వివాహం చేయటానికి అంగీకరింపజేసింది. ఉపబ్రహ్మ కుమార్తెలకును 60 యొక్క లక్ష్మీ గణపతులకు శుభముహూర్తమున పరిణయాలు జరిగినాయి. శుభం. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.